మన పాలమూరు ముద్దుబిడ్డ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ యన్మల రేవంత్ రెడ్డి గారు రేపు అనగా తొమ్మిదవ తారీఖు మహబూబ్నగర్ పట్టణానికి వస్తూ ఉన్నారు ఈ సందర్భంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి పర్యటన వివరాలు ఏంటంటే రేపు మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు గంటలకు చాపర్ల వచ్చి కలెక్టరేట్ దగ్గర ల్యాండ్ కావడం జరుగుతుంది తదనంతరం అక్కడ ఒక హాఫ్ అన్ అవరు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ముఖ్య న్యాయ ముఖ్య నాయకులతో ఇంటరాక్షన్ ఉంటుంది తదనంతరము కలెక్టరేట్లోనే మహబూబ్నగర్ కలెక్టర్ అధ్యక్షతన ముఖ్యంగా ఇరిగేషన్ విద్య వైద్యం అదేవిధంగా ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించి ఉమ్మడి జిల్లా అంటే ఉమ్మడి జిల్లాలో ఉన్న పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన ఇష్యూస్ మీద ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయడం జరుగుతుంది ముఖ్యంగా గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన ఇరిగేషన్ కానీ హెల్త్ కానీ ఎడ్యుకేషన్ విషయంలో ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున దృష్టి సారించి దానిపైన రివ్యూ చేయబోతూ ఉన్నారు ఎక్కడైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి నెట్టెంపాడు భీమా ఫేజ్ వన్ ఫేజ్ టూ అదేవిధంగా కోయిల్ సాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ కోయిల్ సాగర్ పెండింగ్ పనులు కానీ మరియు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించిన పెండింగ్ పనుల విషయంలో ఆ వర్క్లన్నీ ఎందుకు పెండింగ్ ఉన్నాయి గత ప్రభుత్వంలో ఎందుకు నిర్లక్ష్యానికి గురైనాయి అనే విషయాల మీద పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయబోతా ఉన్నారు అదేవిధంగా పాలమూరులో ముఖ్యంగా గత పాలకులు ఈ రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ నాయకులు పది సంవత్సరాలుగా విద్యా వైద్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేశారు ఎక్కడ కూడా ఒక్క దగ్గర కూడా కొత్తగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తీసుకురాకలేకపోవడము అదేవిధంగా మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో ఎక్కడ కూడా హాస్పిటల్స్ను రెనోవేట్ చేయడం కానీ కొత్త హాస్పిటల్స్ని పెట్టడం కానీ ఉన్న హాస్పిటల్స్ను అట్లీస్ట్ అప్గ్రేడ్ చేయడం కూడా జరగలేదు దానివల్ల ఉమ్మడి మహిమనగర్ జిల్లాలో పెద్ద ఎత్తున ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు చిన్న రోగం వచ్చినా కూడా హైదరాబాద్కు పోయి చూపించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి కాబట్టి ఇవన్నీ కూడా మా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది సో ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దృష్టి సారించి ఇవన్నిటిపై రివ్యూ చేయాలనే లక్ష్యంతోన ఇవన్నీ కూడా రివ్యూ చేసి త్వరితగతిన పూర్తి చేసి కొన్ని పెండింగ్ పనులన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసి అదే కొన్ని కొత్త పనులు కూడా మహిమార్కు శాంక్షన్ చేసి చేయడానికని రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ యన్మూల రేవంత్ రెడ్డి గారు రేపు రాబోతూ ఉన్నారు ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు అదేవిధంగా ఐదు జిల్లాలకు సంబంధించిన కలెక్టర్సు సంబంధిత శాఖలకు సంబంధించిన ముఖ్య అధికారులు కూడా ఈ రివ్యూ మీటింగ్లో ముఖ్యమంత్రి గారితో పాల్గొనబోతూ ఉన్నాం సో పారదర్శకంగా చాలా ట్రాన్స్పరెంట్గా ఎక్కడెక్కడ గత ప్రభుత్వాలు తప్పిదాలు జరిగినాయో ఆ తప్పిదాలన్నీ కూడా సరిచేసి ప్రజలకు అన్ని రకాల వసతులు కల్పించాలి విద్యా వైద్యం అందించాలి అదేవిధంగా ఇరిగేషన్ను త్వరితగతిన పూర్తి చేసి పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేసి మైబూనార్ జిల్లా ప్రజలకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు చాలా కృతనిక్షయంతో ఉన్నారు కాబట్టి సో ఆ కార్యక్రమాన్ని తీసుకోవడానికి కోసమనే రేపు ఈ రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసుకున్న ఏర్పాటు చేసుకున్నాము దాంట్లో భాగంగా రేపు ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులను కానీ అదేవిధంగా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ముఖ్య నాయకులు కార్యకర్తలు అందరూ కూడా రేపటి కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం రేపటిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలనలో ఒక కొత్త వరవడిని ప్రారంభం చేసుకుంది ముఖ్యమంత్రి గారు వివిధ శాఖల మంత్రులతో ప్రతి ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూర్చొని ఆ గతంలో ఉమ్మడి జిల్లా పరిధిలో వచ్చిన జిల్లాల నాయకులను శాసనసభ్యులను అధికారులను పిలిచి జిల్లాలో ఉన్న ముఖ్య అంశాలేంటి సమస్యలేంటి క్షేత్రస్థాయిలో ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు వారు హైదరాబాద్ వదిలి జిల్లాలో కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు గతంలో మనం చూసినాం కేసీఆర్ పాలనలో పది సంవత్సరాలు ప్రగతి భవన్ గడిని విడిచి రాలే బయటికి ఎప్పుడో పోతే కరీంనగర్ జిల్లాకో లేకుంటే ఆయన ఫామ్ హౌస్కు పోవడం తప్ప వేరే జిల్లాలకు పోయి సమీక్ష చేసిన సందర్భం ఈ పది సంవత్సరాల్లో మనం చూడలే కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు ప్రతి వారం పది రోజుల్లో ఒక జిల్లాల్లో కూర్చొని సమీక్ష చేయాలి ఇది ఒక మంచి పరిణామం ఆ సమీక్ష జరుగుతుంది కాబట్టి ఉమ్మడి పాలమూరు జిల్లా శాసనసభ్యుల మేమందరం ఇక్కడ ప్రధానమైన సమస్య పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కాబట్టి మేము సెక్రటేరియట్లో జిల్లా మంత్రి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శాసనసభ్యులం అందరం కూర్చొని ప్రిన్సిపల్ సెక్రటరీసు తర్వాత సెక్రటరీ స్థాయి అధికారులు చీఫ్ ఇంజనీర్సు వాళ్ళందరితో కూర్చొని సమీక్ష చేయడం జరిగింది స్పష్టంగా ఎక్కడ లోపాలు ఉన్నాయి ఎంతవరకు వచ్చినా మనము త్వరగా కృష్ణమ్మ నీళ్ళు మహబూబ్ నగర్ పంట పొలాల్లో పారాలంటే ఏం చేయాలి మేము అనే దాంట్లో చాలా స్పష్టమైన కార్యాచరణ రూపొందించుకున్నాం అధికారుల సూచనలు శాసనసభ్యుల సూచనలు మంత్రుల సూచనలు అన్ని పనుల్లోకి తీసుకొని ప్రజెంటేషన్ ఇవ్వబోతా ఉన్నాం సీఎం గారికి అలాగే ఇరిగేషన్ కాకుండా హెల్త్ విషయంలో దామోదర్ రాజనరసింహ గారు వరంగల్ సమీక్ష ఉన్నప్పుడు వరంగల్కి పోయి అక్కడ హాస్పిటల్ సంగతి ఏం చేయాలని చెప్పి వాళ్ళు కూడా సమీక్ష చేసి సీఎం గారికి రిపోర్ట్ ఇవ్వడం దాని ప్రకారంగా సీఎం గారు నిర్ణయం తీసుకొని అక్కడ త్వరితగతిన వరంగల్ హాస్పిటల్ ఏదైతే ఉందో దాన్ని ప్రజలకు అంకితం చేయాల్సి ఉన్నారు అని చెప్పి దానికి కావాల్సిన ఫండ్స్ మీద మాట్లాడి ఒక నిర్ణయం తీసుకున్నారు ఇక్కడ కూడా మన ఉమ్మడి జిల్లా మొత్తానికి కూడా ఉపయోగపడేటట్టుగా ఇక్కడ ఉన్న హాస్పిటల్ను సూపర్ స్పెషలైజేషన్స్ కూడా దాంట్లో చేర్చి ఒక గొప్ప టీచింగ్ హాస్పిటల్గా దాన్ని మార్చడానికి రామదర్ రాజనరసింహ గారు నిన్న సమీక్షా సమావేశం నిర్వహించినారు ఈ హాస్పిటల్ లొకేషను దాన్ని మ్యాక్సిమం ఎట్లా యూజ్ చేయాలా ముందులో ఉన్న స్ట్రక్చర్స్ కొన్ని ఉన్నాయి ఏమాత్రం కూడా హాస్పిటల్కు పనికిరాని స్ట్రక్చర్స్ ఉన్నాయి అవి వాటిని కూడా తీసి హాస్పిటల్కి సంబంధించిన స్ట్రక్చర్స్ అక్కడ ఎట్లా చేయాలి ఏ దేనికి ఇవ్వాలి అనే దాని మీద కులంకషంగా అధికారులతో చర్చ జరిపింది అలాగే మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్లు అసిస్టెంట్ ప్రొఫెసర్లు అలాగే టెక్నీషియన్సు ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ తోటి కూడా మెడికల్ కాలేజ్ కానీ హాస్పిటల్ కానీ పనిచేయట్లేదు ఈ పది సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురైంది వైద్య రంగం కేవలం కాంట్రాక్టర్లు బిల్లులు దుబ్బుకోవడానికి శాంక్షన్ చేసి స్ట్రక్చర్స్ గట్టి వదిలేసినారు తప్ప ఒక హాస్పిటల్ కావాల్సింది హ్యూమన్ రిసోర్సెస్ దాని మీదనే ఎక్కువ దృష్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరోగ్య శాఖ మంత్రి గారు పెడుతున్నారు ఒక మార్పు తీసుకురావాలి తెలంగాణ సమా పరిపాలనలో అని చెప్పి శాసనసభ్యులుగా మేము మంత్రులుగా మంత్రివర్యులు ముఖ్యమంత్రి అందరం కూడా కోఆర్డినేషన్ తోటి పనిచేస్తా ఉన్నాం మా దృష్టి మా నియోజకవర్గానికి ఏవో నిధులు తీసుకురావాలి అని కాదు మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాను ఏ నియోజకవర్గంలో ఏం చేస్తే ఆ నియోజకవర్గ ప్రజలు సుఖంగా ఉంటారు అన్న ఆలోచనతోటి చాలా పెద్ద హృదయంతో యంగ్ అందరూ యువ శాసనసభ్యులు ఉన్నారు చదువుకున్న వాళ్ళు ఉన్నారు డాక్టర్లు ఇంజనీర్లు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఒక పాజిటివ్ అప్రోచ్ తోటి మేము ముందుకు పోతా ఉన్నాం మీరు గమనిస్తే వరంగల్ నా కొడంగల్ నారాయణపేట మక్త లెక్టిపోతల పథకం ఐదు వేల కోట్లతోటి ఇవ్వాలి అని చెప్పి మేమందరం కూడా కలిసి ముఖ్యమంత్రి గారికి రిప్రజెంట్ చేసినాం ఎందుకంటే పశ్చిమ మహబూబ్ నగర్ జిల్లా కరువు కాటకాలతోటి వలసలతోటి ఎక్కువ వలసలు అక్కడి నుంచి పోతూ ఉన్నారు కాబట్టి శ్రీశైలం నుంచి నీళ్లు రావు కాబట్టి జూరాల నుంచి తీసుకొని అక్కడ లక్ష ఎకరాలకు సాగునీరు అందించాలి ఆ ప్రాంతం చాలా వెనుకబడ్డదని అందరం కూడా ఉన్న పద్నాలుగు అసెంబ్లీ శాసనసభ్యులల్లో పన్నెండు మంది మేము కాంగ్రెస్ వాళ్ళం ఉంటివి మీ పన్నెండు మంది అది తొందరగా రావాలి అని చెప్పి కోరుకుంటున్నాం అట్లనే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఎక్కడెక్కడైతే వస్తుందో ఆ నీళ్లు రానటువంటి శాసనసభ్యులు కూడా ఖచ్చితంగా అది తొందరగా కంప్లీట్ చేసుకోవాలి మనము జిల్లా బీడు భూములకు నీళ్లు రావాలి అని చెప్పి అందరు కూడా ముక్తకంట తోటి దాన్ని పూజ చేస్తూ ఉన్నారు నిన్న జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దాదాపుగా పది నియోజకవర్గాల్లో ఉన్న రోగులను కాపాడే శక్తి ఉంటుంది దీనికి దీన్ని అత్యాధునికంగా అన్ని హంగులతోటి తీర్చిదిద్దితే జిల్లా ప్రజలు ఉస్మానియా హాస్పిటల్ గాంధీ హాస్పిటల్ పోవాల్సిన అవసరం లేకుండా నిమ్సుకుపోవాల్సిన అవసరం లేకుండా అందరికీ కూడా ఇక్కడనే మెరుగైన వైద్య సదుపాయాలు చుట్టుముట్టు ప్రాంతాల నియోజకవర్గానికి ఇస్తారని చెప్పి అందరం కూడా దీని ఇంకా నిధులు కేటాయించాలని చెప్పి గౌరవ మంత్రివర్యులకు చెప్పినాం వారు కూడా దాన్ని సీరియస్గా తీసుకొని రేపు బడ్జెట్లో దానికి ఏం నిధులు కేటాయించాలని ఆలోచన చేస్తూ ఉన్నారు అందులో భాగంగానే ఈరోజు ముఖ్యమంత్రి గారు రేపు వస్తున్నారు ఐదుగురు జిల్లా అధ్యక్షులు అలాగే శాసనసభ్యులు సీనియర్ నాయకులు అందరం కూడా చర్చ చేసుకొని ముఖ్యమంత్రి గారి దృష్టికి ఏం తీసుకురావాలని ఒక నిర్ణయానికి వచ్చినాం ఒకటి శాసన శాసనసభ్యుల చర్చలు శాసనసభ్యులు మంత్రులు కలిసి అధికారులతో చర్చలు శాసనసభ్యులు మిగతా సీనియర్ నాయకులు కలిసి కార్యకర్తలతో సమాలోచనలు ఇవన్నీ చేసి రేపు ముఖ్యమంత్రి గారికి ప్రజెంట్ చేయబోతా ఉన్నాము పాలమూరు సమస్యలు ఏంటివి ఆ సమస్యలు అడ్డంకులు ఏంటివి వాటిని ఎట్లా అధిగమించాలి కావాల్సిన బడ్జెటరీ సపోర్ట్ ఏంది ఇవన్నీ కూడా అధికారుల ద్వారా పీపీటీ చేసి రేపు ముఖ్యమంత్రి గారికి వినవించుకోబోతాం కాబట్టి మీరు కూడా పాలమూరు సమస్యలు పెండింగ్లో ఏమున్నా నిరభ్యంతరంగా మీరు మీ వార్తా ప్రసార మాధ్యమాల్లో పెట్టొచ్చు పేపర్లలో రాయొచ్చు మీ ద్వారానే మాకు తెలుస్తాయి కొన్ని సమస్యలు ఉన్నాయి అని చెప్పి వాటిని ఖచ్చితంగా అధికారుల దృష్టికి మంత్రుల దృష్టికి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ సమావేశంలో కాకుండా మేము కలిసినప్పుడైనా ఏ ప్రాంత సమస్యలు ఉంటే ఆ ప్రాంత శాసనసభ్యులు ఖచ్చితంగా వాటిని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాము గతంలో తీసుకుపోయినాం భవిష్యత్తులో తీసుకుపోతాం